ఇక నాగర్ కర్నూలు బరిలో మల్లు రవి, కాంగ్రెస్లో సీనియర్ నేత, పొద్దుగంటి భరత్,
మల్లు రవి. అవు. ఇటు చూసుకుంటే బీఆర్ఎస్ నుంచి ఆర్ఎస్ అంటే ఇంతకుముందు bsp అధ్యక్షుడు, state ప్రెసిడెంట్.
RS Praveen Kumar BSP state president ఆయన. బడుగు బలహీన వర్గాలకు,
అదే ఎంత ఎంత అన్యాయం అయినా మాట్లాడుకుందాం అన్న, ఒక్క నిమిషం మాట్లాడుకుందాం.
ఎస్సీ సామాజిక వర్గానికి నేను
మనం అయితే ఇప్పుడు ఈ ఏదైతే పార్టీకి ఒక పెద్ద సారు, అధిష్టానికే పెద్ద సారు, మరి రాష్ట్ర ప్రభుత్వం చూసుకున్నట్టయితే బలుగు ఈ ప్రజలకు నేను అది చేస్తా ఇది చేస్తా, దళిత బిడ్డలు అంతా నా పార్టీలకు రావాలి, అది చేయాలి ఇది చేయాలన్న పెద్ద మనిషి ఇలా పార్టీనే వదిలిపెట్టి పార్టీలో ఉన్న కార్యకర్తల గురించి కానీ లేకపోతే తనకు ఓటేసి కొద్దో గొప్ప గెలిచిన ప్రజల గురించి కూడా ఆలోచించకుండా ఇలా అధికారం లేని పార్టీలోకి వచ్చాడు. పోనీ అధికారంలో ఉన్న పార్టీ అంటే అది వేరు, మరి అధికారం లేని పార్టీ. సో
ఇక్కడ rs praveen kumar minus ఏంటంటే తను bsp ప్రెసిడెంట్గా ఉన్నంత కాలం బీఎస్పీలో చేరిన రోజు నుంచి కేసీఆర్ మీదనే ఫైట్ చేసిండు.
అవునవును అవు, మళ్ళీ తెల్లారైతే ఆయన మీదనే ఉండదు బయట.
తెల్లారులైతే ఆయన మీదనే తిట్టిండు. కేటీఆర్, కేసీఆర్ దొర, వెలమ దొర,
కేసీఆర్ ఏం చేసిళ్ళు, రుణమాఫీ ఎడబోయింది, రైతు బంధు ఎడబోయింది, ఇదే పని పొద్దుగాలైతే.
ఇంత విమర్శించినటువంటి ఆర్ఎస్ ప్రవీణ్ ఎందుకు బీఆర్ఎస్కి పోయిండు అనేది ఆయనే సమాధానం చెప్పాలి.
అవు అసలు విచిత్రం, చాలా మందికి అసలు అనుమానం అయిపోయింది అరే
అసలు ఆయన పదవికి రాజీనామా చేసిన రోజు, ఆయన పదవి నుంచి వీఆర్ఎస్ తీసుకున్న రోజు అందరూ అన్నారు కదా ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ని హుజూరాబాద్ బై ఎలక్షన్లో కేసీఆర్ నిలబెడతాడేమో అని అనుకున్నారు.
అన్న ఆలోచన పోయింది.
కానీ దానికి భిన్నంగా ఆయన అప్పుడు బీఎస్పీలో చేరి, బీఎస్పీలో రాష్ట్ర బాధ్యతలు తీసుకొని బహుజన సమాజ్ పార్టీలో చేరి బహుజన రాజ్యాన్ని తీసుకొస్తా అని చెప్పేసి బలంగా వాదించినటువంటి నేత బహుజన బిడ్డల బతుకుల్లో మట్టి కొట్టిండు, ఆయన ఆగం చేసిండు.
చేరి అవును అవును చెప్పేసి ఆగం చేసిండు, ఆగం చేసిండు.
ఆయనను నమ్ముకొని స్వేరోలో పనిచేసినటువంటి అనేక మంది నేతలు rs praveen kumar వెంట తిరిగిళ్ళు, rs praveen kumar వెంట నడిచారు, ఆయన మాట విన్నారు.
అవును అవును విద్యార్థులు అవునవును ఆయన మాట విన్నారు, మంచి చెడు చూసారు.
కాబట్టి rs praveen kumar బహుజనుల్ని నిజంగా మోసం చేసిండు.
ఈ లెక్కన చూసుకుంటే మోసమే, పెద్ద మోసం
మోసమే. బహుజన రాజ్యం తీసుకొస్తా, బహుజనులకు అండగా ఉంటా, బహుజనులతోనే ఇక్కడ మనం అధికారం చెలాయించాలి, 80% ఉందన్నటువంటి బహుజనులము ఎందుకు ముఖ్యమంత్రి పీఠాన్ని మేము అధిరోహించము అని చేసిన అన్నీ వ్యాఖ్యానించినటువంటి ఆర్ఎస్ ప్రవీణ్ ఇలా ఎట్లా వెలమదొర దగ్గరికి పోయిండు?
అన్న. మరి ఈ లెక్కన చూసుకుంటే రేపు ఇప్పుడు ఏదైతే జరగబోయే ఎలక్షన్లో మరి ఈయన ఓట్లు పడతాయంటావా? అసలు నేను ఏమంటానంటే వీళ్ళకి పోటీ అయితే ఉన్నది సరే, ఇక్కడ చూసుకుంటే వీళ్ళకి పోటీ ఎట్లా ఉంటుంది అనుకో, కాంగ్రెస్ అధికార పార్టీ, లేకపోతే ఇక్కడ చూసుకుంటే బీజేపీ ఎంతో కొంత మోడీ చరిష్మా ఉంది కాబట్టి, బట్ ఇక్కడ ఈ ఆర్ఎస్ ప్రవీణ్ ఓట్లు పడతాయా? ఒకవేళ కేసీఆర్ను చూసినప్పుడు కేసీఆర్ను చూస్తే అసలే పడే ఓట్లు, అవి ఇచ్చడా తెలిసిందే. మరి ఎట్లా ఎట్లా గెలుస్తాడంటావు?
ఆల్రెడీ ఆయన ఎమ్మెల్యే ఎలక్షన్లో ఆదిలాబాద్లో పోటీ చేసి, ఆదిలాబాద్ దగ్గర సిర్పూర్లో పోటీ చేసినటువంటి పరిస్థితి.
అవును ఆదిలాబాద్లో అవునవును అవును
ఇప్పుడు మహబూబ్ నగర్, ఆదిలాబాద్ ఎక్కడ, మహబూబ్ నగర్ ఎక్కడ, నాగర్ కర్నూలుకు వచ్చిండు.
మహబూబ్నగర్ చాలా డిఫరెన్స్ ఉన్నాయి.
కేసీఆర్ కావాలని ఆయన ఎంపీ టికెట్ కోసమని ఒక రాష్ట్రానికి అధ్యక్షుడిగా, ఒక రాష్ట్ర పార్టీకి, ఒక జాతీయ పార్టీకి రాష్ట్ర క్యాడర్లో రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్నటువంటి ఆర్ఎస్ ప్రవీణ్ ఒక 17 మందిని తన పార్టీ నుంచి పోటీలో నిలిపేటువంటి బాధ్యతలో ఉన్నటువంటి ఆర్ఎస్ ప్రవీణ్ ఒక అభ్యర్థిగా పోటీ చేసినటువంటి పరిస్థితి.
అవును అధ్యక్షుడిగా ఒక వ్యక్తి
అలా మళ్ళీ ఒక పార్టీకి జంప్ అయ్యి ఆర్ఎస్ ప్రవీణ్ ఈ విషయంలో చాలా తప్పు పని చేశాడు.
చాలా విచిత్రం ఇది, చాలా విచిత్రం అసలు. జంప్ అయ్యి మళ్ళీ అందులో ఒకటి
తన మీద చాలా వ్యతిరేకత వచ్చింది.
చాలా తప్పు. అవునవును.
ఆల్రెడీ ఎవరు మన ఆకునూరి మురళి మాజీ ఐఏఎస్ ఆర్ఎస్ ప్రవీణ్ మీద చాలా ఆగ్రహం వ్యక్తం చేశాడు.
అవునవును. ఆగ్రహం వ్యక్తం ఈ అవునవును.
ఒక ఎంపీ టికెట్ కోసం, ఒక పదవి కోసం నువ్వు ఇంత ఊడిగం చేస్తావా అని చెప్పేసి,
పదవి కోసం. ఎలా నిన్ను నమ్ముకున్నారు ఓటర్లు ఏమైంది, నిన్ను నమ్ముకున్న నేతలు కార్యకర్తలు ఏడబోయిళ్ళు.
ఎందుకంటే తను బీఎస్పీలో ఉన్నప్పుడు మన బహుజన రాజ్యం వస్తే విద్యాశాఖ మంత్రి ఆకునూరి మురళి అవుతాడని మాట్లాడినటువంటి పరిస్థితి.
విద్యాశాఖ మంత్రి అసలు పెద్ద పెద్ద పొగటారు.
మరి ఇవాళ బీఆర్ఎస్తోని బహుజన రాజ్యం వస్తుందా?
లేదు లేదు, అది కాని అది ఎప్పుడో బాయ.
పోయింది కదా. నువ్వు పోయినోని అధికారంలో ఉన్నప్పుడు డైరెక్ట్ బీఆర్ఎస్కి పోయినా కూడా నిన్ను ఎవరు అనకపో.
అవు అవు.
నువ్వు ఏదో బీఎస్పీకి వచ్చి ఎస్సీ సామాజిక వర్గాన్ని, ఎస్టీ సామాజిక వర్గాన్ని, బహుజనులని దగ్గరికి చేసుకుని, బహుజనులని దగ్గరికి చేసుకొని ఇలా అందరి నోట్లో మట్టి కొట్టినావు కదా, నిన్ను నమ్ముకున్న వాళ్ళందరూ పోయినట్టే కదా.
మొత్తం చాలా తెల్లారు లేత దళిత బిడ్డలు, దళిత బిడ్డలు, దళిత చాలా పోయినట్టే కదా.
కాబట్టి ఆర్ఎస్ ప్రవీణ్
మరి ఈ లెక్కన చూసుకుంటే నాకు తెలిసి ఈడ మోసమయ్యేటట్టున్నా అన్న.
అందుకే బహుజనులు కావచ్చు, దళితులు కావచ్చు, ఎస్సీ సామాజిక వర్గం కావచ్చు, ఎస్టీ సామాజిక వర్గం కావచ్చు, గిరిజన సామాజిక వర్గం కావచ్చు, ఈ బహుజన రాజ్యం అంటూ ముందుకు వస్తున్నటువంటి నేతలందరూ కూడా చాలా దుర్మార్గంగా వ్యవహరిస్తున్నటువంటి పరిస్థితి.
అవునవును.
ఎందుకు ఇలా మనం వాళ్ళ వెనుక తిరిగాము, మీరందరూ వాళ్ళ వెనుక తిరిగారు, ఇలా మీకేం మిగిలిచ్చాడు? బహుజన రాజ్యం వచ్చిందా? ఎక్కడ పోయింది వెలమ రాజ్యము, వెలమ దొరలు అని విమర్శించినటువంటి ఆర్ఎస్ ప్రవీణ్ ఇవాళ ఎందుకు మరి వెలమ దొర దగ్గరికి పోయాడు? ఎవరి మోచేతి నీళ్ళు తాగానికి పోయాడు ఆర్ఎస్ ప్రవీణ్ అనేది ఈ బహుజన బిడ్డలు అర్థం చేసుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంది.
రైట్, ఈ లెక్కన చూసుకుంటే అయితే జర ఈడ మోసమయ్యేటట్టే ఉన్నది. నాకు తెలిసి ఓటర్లు ఇది కూడా ఆలోచనలో పెట్టుకొని ఓట్లు వేయని పరిస్థితి కూడా కనబడుతుంది ఖచ్చితంగా.
ఖచ్చితంగా. ఎందుకు వేస్తారు, ఎట్లా వేస్తారు?
ఎట్లా వేస్తారు పార్టీ మార్చిన పెద్ద సరే పార్టీ మార్చిందంటే ఎవరెవరు ఇంతకుముందుకు ఎవరు ఉండే కదా, రంజిత్ రెడ్డి లేకపోతే దాని కసుంటలు అన్న అటు ఇటు నయం, కానీ మరీ మొత్తం ఒక జాతీయ మళ్ళీ అదే కదా ఐపీఎస్
అదొక ఐఏఎస్, ఐపీఎస్, ఒక ఉన్నత చదువు చదివినటువంటి వ్యక్తి, తనకంటే చాలా విద్యార్థులు కావచ్చు, అనేక మంది తను అభిమానించినటువంటి వాళ్ళు ఇలా తనకు వ్యతిరేకంగా మారినటువంటి పరిస్థితి.
చాలా అసలు. అవునవును వాళ్ళు.
తను చేసుకున్న పాపమే అది.